Welcome to Tumu Sridevi channel. చూసారా, మన vizagలో అయితే ఇలా వర్షం పడుతుంది. దీనివల్లే, ఈ గాలి వల్ల, ఈ వర్షం వల్ల నిన్న ఇంకా ఈరోజు మాకు హాలిడేస్ ఇచ్చేసారు. హాలిడేస్ ఇచ్చేస్తే మన మమ్మీలకి టార్చర్ చూపిస్తాం కదా మనము కదా. చూడండి ఎలా నిండిపోయే రోడ్లన్నీ. అయినా కొంతమంది అలా వెళ్తూనే ఉన్నారు. పక్షులు కూడా కొన్ని కొన్ని అలా ఎగురుతూనే ఉన్నాయి. గాలి చూడండి ఒకసారి, చూసారా? అందుకే మీకు కొంచెం ఫ్రంట్ చూపించాను. చాలా మంది వెళ్తున్నారు అలాగా. చలేసేస్తుంది. మా గూడి కూడా చూడండి ఎలా వెళ్ళొస్తుంది ఇలాగా. మేమే చేసాం ఈ గుడిని పక్షుల కోసం. అప్పుడు మేము పెంచుకోవచ్చు కదా, వర్షం పడితే ఎక్కడికో ఎగురొస్తాయి అందుకు చేసామట. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళకి భయమే లేదు. వర్షంలో తడిస్తే జ్వరం వస్తుంది కదా ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా. అయినా వీళ్ళకి భయమే లేదు. ఓకే, ఎవరైనా vizagలో ఉంటే వాళ్ళు ఒక లైక్, సబ్స్క్రైబ్, కామెంట్, షేర్ అన్నీ చెయ్యండి. గంట కూడా కొట్టండి గట్టిగాని. మీరు అశోక వీడియోస్ చూస్తారా? ఆ వీడియోస్లో రమ్య ఉంటుంది కదా, రమ్య ఇంకా తన బావని నేను చూశాను. తను నాకు కనిపించారు. నేను అలా ట్యూషన్కి వెళ్ళొస్తుంటే వాళ్ళు మా దగ్గరికి అలా వచ్చేస్తున్నారు. వాళ్ళు కూడా అప్పుడు video తీశారు, మాతో ఫోటోలు అవన్నీ తీశారు. ఓకే, అంటే మేము ఒక షాప్ పెట్టాము. ఆ షాప్ పైనే వాళ్ళు ఉంటారు. అంటే మేము ఒక బిల్డింగ్లో షాప్ పెట్టాము, ఆ షాప్ పైనే ఉంటారు వాళ్ళు, మా షాప్ పైనే. చూడండి రోడ్లు అలా నిండిపోయాయో. ఈ వర్షం మాత్రం అస్సలు ఆగలేదు. నిన్నైతే నేను, మా డాడీ, ఇంకా మా మమ్మీ, మా చెల్లి, అంటే శౌర్య తడిసిపోయాము ఈ వర్షం వల్ల.
చెప్పాను కదా ఫ్రెండ్స్, ఎవరైనా vizagలో ఉంటే ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్, కామెంట్ అన్నీ చేసండి. గంట కూడా గట్టి కొట్టేయండి, ఓకేనా? ఓకే, ఈ video మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్లో Tumu Sridevi ఛానల్ని సబ్స్క్రైబ్ కొట్టండి, గంట కొట్టండి. గంట కొడదాం మాత్రం మర్చిపోకండి. బాయ్.